హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆలుగడ్డ ఎగ్ కుర్మా చేస్తున్నాను. చాలా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. దీన్ని రైస్ అండ్ చపాతీలో కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో ఎగ్స్ పెట్టేసి కొంచెం సాల్ట్ కూడా వేసి బాయిల్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ పావు కేజీ ఆలుగడ్డ తీసుకున్నాను. వీటిని పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు నేను మసాలా తయారు చేసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి ముక్క, 2 మీడియం సైజ్ టమోటా తీసుకున్నానండి. మిక్సీ జార్లో కొబ్బరి ముక్కల్ని వేసేసి ఒకసారి మిక్సీ పట్టాను. ఇప్పుడు టమోటాని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. అంతేనండి, మసాలా రెడీ అయిపోయింది. చూడండి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. మసాలా రెడీ అయిందండి. ఈ మసాలాని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టాను. ఒక గరిటె ఆయిల్ వేసానండి. ఇందులో ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసుకొని ఆ ఆనియన్ని కొంచెం సేపు ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో కొంచెము హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా కొంచెం సేపు వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం సేపు వేయించుకోవాలండి. వేయించుకున్నాక నెక్స్ట్ కొంచెం పసుపు వేస్తున్నాను. ఇది కూడా ఒక్కసారి అలా కలిపేసి ఇప్పుడు సాల్ట్ మనకు సరిపడా వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ ఆలుగడ్డ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసేసి కొంచెం సేపు కలుపుతూ వేయించుకోవాలండి, మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ ఇలాగే మగ్గించుకుంటే ఆలుగడ్డ ముక్క మంచి టేస్ట్ వస్తుందండి. కాబట్టి కొంచెం సేపు అలా కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇందులో వేయాలండి. కొబ్బరి మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అది ఇందులో వేసేసి దాంతోపాటుగా హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపేసుకొని మనకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 to 10 minutes వరకు బాగా ఉడికించుకోవాలండి. ఆలుగడ్డ బాగా మెత్తగా అవ్వాలి. బాగా ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు ఆలుగడ్డ ముక్క బాగా ఉడికిపోయింది. చూడండి, మెత్తగా అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి కొంచెం గరం మసాలా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ కారపొడి, కొంచెం కొత్తిమీర వేసేసి ఒక్కసారి అలా కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ కూడా వేస్తున్నానండి. వేసి కొంచెం అలా కలుపుకొని ఇంకొక 5 మినిట్స్ పాటు ఉడకనిస్తున్నాను లో ఫ్లేమ్ మీద. అంతేనండి, 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి సర్వ్ అవుట్ చేసుకున్నాను. ఇందులోనే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్ని కూడా వేసేసానండి. అంతేనండి, ఆలుగడ్డ ఎగ్ కుర్మా రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ మంచి హెల్దీ ఫుడ్.